హలో అందరికీ, welcome back to our channel, it's me Riya. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న రోజ్మెరీ వాటర్ని మనం ఇంట్లోనే ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను. మీరు ఆల్మోస్ట్ యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో చూసే ఉంటారు. ఆల్ప్స్ గుడ్నెస్ వారి రోజ్మెరీ వాటర్, ఇంకా చాలా బ్రాండ్స్ అయితే ఉన్నాయి. మనం ఇప్పుడు ఆన్లైన్లో పర్చేస్ చేయకుండా మన చేతులతో ఇంట్లోనే టూ ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు, మనం ఇంట్లోనే న్యాచురల్గా చేసుకోవచ్చు. అది కూడా మంత్లీ మనము టూ టైమ్స్ చేసుకుంటే సరిపోతుంది. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి. అవి ఏమేమి కావాలి, ఎలా చేసుకోవాలో నేను మొత్తం ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మీరు వీడియోని కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇంకా అలాగే రోజ్మెరీ వాటర్తో పాటు రోజ్మెరీ ఆయిల్ని కూడా ఎలా చేసుకోవాలనేది నేను పూర్తి డీటెయిల్స్ ఫుల్ వీడియో ఇంకా నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తానన్నమాట. ప్రజెంట్ అయితే మనం రోజ్మెరీ వాటర్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో మీకు చెప్తాను. టూ ఇంగ్రీడియంట్స్ ఏంటని చెప్పాను కదా. ఫస్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి రోజ్మెరీ లీవ్స్, డ్రై లీవ్స్ అండి. ఇవి నేను మీషోలో పర్చేస్ చేశాను. దీని కోడ్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, లేదంటే స్క్రీన్ పైన మెన్షన్ చేస్తాను. ఇది వచ్చేసి నాకు వన్ ఫిఫ్టీ రూపీస్కి అయితే వచ్చిందండి. మీరు చూస్తున్నారు కదా, ఇవి రోజ్మెరీ డ్రై లీవ్స్. ఇవి మనము ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. ఫ్లిప్కార్ట్, అమెజాన్, మీషో ఎక్కడైనా కూడా వీటిని మనం పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇంకోటి సెకండ్ ఐటమ్ వచ్చేసి వాటర్ అండి. ఓన్లీ వాటర్ అండ్ ఈ రోజ్మెరీ వాటర్, రోజ్మెరీ డ్రై లీవ్స్తో మనము రోజ్మెరీ వాటర్ని ఈరోజు ప్రిపేర్ చేసుకోబోతున్నాము. ముందుగా నేను దీన్ని కట్ చే కట్ చేసి చూపిస్తాను. మనము న్యాచురల్గా రోజ్మెరీ వాటర్ని తీసుకున్న రోజ్మెరీ లీవ్స్ తీసుకున్నప్పుడు మంచి స్మెల్ వస్తుంది అనమాట రోజ్మెరీ వాటర్. మనకు ఈ రోజ్మెరీ లీవ్స్ అనేటివి హెయిర్కి ఎలా యూజ్ అవుతాయి అంటే, మనము ఇలా స్ప్రే చేసుకున్నప్పుడు మన స్కాల్ప్ మీద ఉండే ఫోలికల్స్ అనేటివి ఇంప్రూవ్ అయ్యి హెయిర్ గ్రోత్ అవడానికి హెల్ప్ అవుతుందన్నమాట. సో అన్నీ నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఆహా, స్మెల్ అయితే భలే ఉంటుంది న్యాచురల్గా. మీకు ఇంకా ఒకవేళ మీరు సిటీలో ఉండే వాళ్ళైతే మీకు బ్లింకిట్, ఇన్స్టామార్ట్ ఇట్లాంటి వాటిలలో ఫ్రెష్ రోజ్మెరీ లీవ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. దాన్ని కూడా వాడుకోవచ్చు, ఇంకా బాగుంటుంది అనమాట. ఒకవేళ అవి అవైలబుల్గా లేని వాళ్ళు ఇవి ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకా మనకి లీవ్స్ అయితే ఇదిగో చూస్తున్నారు కదా, ఇలా ఉంటాయి. నేను ఒక ఒక గిన్నెలో వేసి మీకు చూపిస్తాను.
చూస్తున్నారు కదా, ఇవన్నమాట రోజ్మేరీ డ్రై లీవ్స్. ఇవైతే మనము మీషోలో పర్చేస్ చేసుకోవచ్చు. స్మెల్ కూడా బాగుంటుంది అనమాట. మీరు చూస్తున్నారు కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వాటరు. ఒక కప్పు రోజ్మేరీ డ్రై లీవ్స్కి మనము త్రీ కప్స్ ఆఫ్ వాటర్ని వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు నేను ప్రాసెస్ కూడా చూపిస్తాను. ముందైతే మీకు ఈ రోజ్మేరీ లీవ్స్ కోసం చెప్తున్నాను అనమాట. ఇంకా ఒకటి వచ్చేసి మనకి స్ప్రేయర్ ఉండాలి. నేను అది కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇది నేను ఇది డీమార్ట్లో తీసుకున్నాను స్ప్రేయర్ అనమాట. మీ దగ్గర ఉన్న సింపుల్గా ఏదైనా కూడా స్ప్రేయర్ వాడుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా ఫ్లో అవుతుంది. సో మనం ఇది ఇలా డైరెక్ట్గా మన హెయిర్కి స్ప్రే చేసుకోవచ్చు అనమాట. ఇది ఒకటి. ఇది మనము వాటర్ స్టోరేజ్ చేసుకోవడానికి, ఇంకా వాటర్ ఒకటి. ఇప్పుడు మొత్తం ప్రాసెస్ కూడా మీకు చూపిస్తాను. ఇంకా ప్రాసెస్ చూసే ముందు వీడియోని అయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అసలు మర్చిపోవద్దు. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. బాయ్. చూస్తున్నారు కదా, ముందుగా ఒక గిన్నెని అయితే పెట్టేసుకొని ఇప్పుడు నేను ఇక్కడ ఈ గ్లాస్తో త్రీ గ్లాస్ వాటర్ని అయితే తీసుకుంటున్నాను. ఇది ఫస్ట్ గ్లాస్, ఇది సెకండ్ గ్లాస్, ఇది వచ్చేసి థర్డ్ గ్లాస్ అనమాట. మనము ఒక కప్పు రోజ్మెరీ డ్రై లీవ్స్కి ఇక్కడ నేను త్రీ కప్స్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను కదా. ఇప్పుడు దీన్ని బాగా మరిగించుకోవాలి. ఇప్పటి నుండి అస్సలు fake ప్రోడక్ట్స్ని కొనకుండా ఇంకా మన మన ఛానల్లో hair hair growth video oils కానీ హెయిర్ ప్యాక్స్ కానీ చాలా వస్తాయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఇంకా బెల్ ఐకాన్ ఉంటుంది. పక్కన బెల్ ఐకాన్ని ఆన్ చేసుకున్నట్లయితే నేను ఏ వీడియో పోస్ట్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మీకు ఒకవేళ యూస్ఫుల్గా అనిపిస్తేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కంటిన్యూగా మన ఛానల్ని ఫాలో అయిపోవచ్చు అనమాట. సో నేను ఏంటంటే ఎలాంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా, ఎలాంటి కెమికల్స్ కలపకుండా ఇలా న్యాచురల్గా చేసుకోవడం వల్ల మనకు కూడా యూజ్ ఉంటుంది కదా అనేసి నా అభిప్రాయం. సో అందుకే నేనైతే ఈ వీడియో మీకు చూపిద్దామని చేస్తున్నాను. కోల్డ్ అయింది, కొంచెం వాయిస్లో డిఫరెన్స్ అయితే ఉంది. సో అడ్జస్ట్ అవ్వండి. ఇంకా వీడియో మొత్తం కంటిన్యూ అవుతుంది. చూస్తున్నారు కదా, వాటర్ అయితే బాయిల్ అవ్వడానికి రెడీ అయ్యాయి అనమాట. ఇప్పుడు మనం తీసుకున్న రోజ్మేరీ వాటర్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడైతే నేను రోజ్మేరీ డ్రై లీవ్స్ని యాడ్ చేసేసాను. యాడ్ చేసేసుకున్న తర్వాత ఇవి బాగా మరిగి, మనం త్రీ కప్స్ వాటర్ వేసాం కదా, మూడు గ్లాసుల వాటర్కి రెండు గ్లాసుల వాటర్ అయ్యే వరకు బాగా మరిగించుకోవాలి. అంటే ఒక పదిహేను నిమిషాల పాటు మంచిగా మరిగించుకోవాలి. సిమ్లో పెట్టి మీడియంలో పెట్టి అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని బాగా మరిగించుకుంటే ఈ లీవ్స్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనకి వాటర్లో అబ్జర్వ్ అయిపోయి మనం హెయిర్కి అప్లై చేసుకున్నప్పుడు మంచి రిజల్ట్స్ అయితే ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా, ఇదనమాట. మీరు మొత్తం వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. బాబోయ్, మీరు నమ్మరు కానీ స్మెల్ అయితే ఎంత బాగా వస్తుందంటే ఆహా, చాలా బాగుంది అసలు స్మెల్ అయితే.
ఈ వాటర్లో ఇవి మంచిగా బాయిల్ అవుతున్నప్పుడు మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. మీరు ఒకసారి చూస్తున్నారు కదా, బాగా బాయిల్ అయిపోయిందనమాట. వాటర్ కలర్ కూడా చేంజ్ అయిపోయింది. మీరు చూసినట్లయితే ఇలా అయిపోయిందనమాట. చాలా బాగుంది కదా. ఈ వాటర్ని మనం మంచిగా చల్లారిన తర్వాత కంటైనర్ మనం ఏ బాటిల్లో అయితే వాడుకుంటామో ఆ బాటిల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మంచిగా హెడ్ బాత్కి ముందు మన హెడ్కి మసాజ్ లాగా చేసుకుంటే మంచి ఆఫ్టర్ బాత్ మనకి రిజల్ట్స్ ఒక వన్ వీక్లో లేదా ఒక వన్ మంత్లో ఏదైనా రిజల్ట్ అనేది కొంచెం వెయిట్ చేయాలి. న్యాచురల్గా చేసుకుంటాం కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఎలాంటి ప్రిజర్వేటివ్స్ ఎలాంటి కెమికల్స్ లేవు కాబట్టి ఒక వన్ మంత్ అలా యూజ్ చేసిన తర్వాత మనకి రిజల్ట్స్ ఎలా ఉందనేసి మనం చెప్పగలము. మీరు చూసినట్లయితే వాటర్ కలర్ అనేది చేంజ్ అయిపోయింది కదా. సో ఇలా అవుతుంది అనమాట మంచిగా బాయిల్ అయినప్పుడు. ఇంకా ఈ రోజ్మెరీ లీవ్స్ అనేటివి మనకు ఎలా యూజ్ అవుతుంది అంటే హెయిర్కి స్టిమ్యులేటింగ్ గ్రోత్, ఇంకా ఇంప్రూవింగ్ బ్లడ్ సర్క్యులేషన్, మన స్కాల్ప్ పైన బ్లడ్ సర్క్యులేషన్ని ఇంప్రూవ్ చేస్తుంది. ఇంకా హెయిర్ని కూడా స్ట్రాంగ్ అవ్వడానికి ఇది హెల్ప్ అవుతుంది. ఇంకా హెయిర్ ప్రివెంట్ అంటే మనకి హెయిర్ ఫాల్ తగ్గడానికి, ఇంకా డాండ్రఫ్ తగ్గడానికి కూడా బాగా యూజ్ అవుతుంది అనమాట ఈ డ్రైమెరీ లీవ్స్. ఇంకా ముఖ్యంగా మన హెయిర్ని మంచి షైనీగా మార్చడానికైతే ఈ రోజ్మేరీ వాటర్ న్యాచురల్గా పనిచేస్తాయి అన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఎన్ని రెసిపీస్ రోజ్మేరీ వాటర్తో చేసుకునే చాలా రెసిపీస్ కూడా నేను త్వరలో మీకు షేర్ చేసుకుంటానండి. చూస్తున్నారు కదా, మీరు చూస్తున్నారు కదా, ఇక్కడైతే వాటర్ని నేనైతే కూల్ అవ్వడానికి పెట్టుకున్నాను. ఇలా కూల్ అయిన తర్వాత, మొత్తం కూల్ అయిన తర్వాత మనం ఏ బాటిల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ బాటిల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని బిఫోర్ బాతింగ్ ట్వంటీ మినిట్స్ మన స్కాల్ప్కి అప్లై చేసుకొని మసాజ్ లాగా చేసుకోవాలి. నేను అది కూడా మీకు వీడియోలో చూపిస్తాను. నేనైతే వాటర్ని మొత్తం స్ట్రెయిన్ చేసేసుకున్నాను. వడకట్టేసిన తర్వాత నేనైతే ఈ బాటిల్లోకి వేసుకోవాలని అనుకున్నానని చెప్పాను కదా. ఇప్పుడు ఈ బాటిల్లోకి అయితే వేసుకుందాం అనుకుంటున్నాను. డైరెక్ట్ దాంతో పోయరాదు కదా అనేసి నేనైతే ఇలా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనము ఇది క్యాప్ని క్లోజ్ చేసేసుకోవాలి. స్నానానికి ఇరవై నిమిషాల ముందు మన తలకి అప్లై చేసుకోవాలని చెప్పాను కదా. ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను కదా. ఇప్పుడు హెయిర్కి ఎలా అప్లై చేసుకోవాలో చూపిస్తాను.
ఇంకా ఇలా అనమాట. ఇంకా మనకి స్కాల్ప్కి కూడా అప్లై చేసేసుకోవచ్చు. ఇలా చేసేసుకోవాలి. మామూలుగా నేను జుట్టు వేసుకున్నాను కాబట్టి మీకు అలా చూపిస్తున్నాను, హెయిర్ లీవ్ చేయడం ఎందుకులే అనేసి. చేసేసుకున్న తర్వాత ఇలా మంచిగా మసాజ్ చేసుకోవాలి. స్కాల్ప్కి మొత్తం పట్టేలాగా ఇలా మంచిగా ఒక ఇరవై నిమిషాల పాటు బాగా మసాజ్ చేసుకోవాలి. ఇలా మసాజ్ చేసుకొని తర్వాత తలస్నానం చేసుకోవాలి. ఇలా వారానికి ఒక మూడు సార్లు చేసుకోవాలి. చేసుకున్నట్లయితే మనకు మంచి రిజల్ట్స్ అయితే ఉంటుంది. ఇలా మొత్తం మసాజ్ చేసుకోవాలి. ఇంకా హెయిర్కి కూడా అప్లై చేసేసుకోవాలన్నమాట. సో ఇదనమాట వీడియో. మీకు ఈ రోజ్మేరీ వాటర్ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి.